హలో, దూరంగా ఉండాలి, తప్పుకోవాలి, కోర్టులో రావద్దు. వెంటనే బహుమతి దాతలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము, బహుమతులు బహుకరించవలసిందిగా. కోట్ల శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము. చిన్న అమర్లింగయ్య గారిని ఆహ్వానిస్తున్నాము, బహుమతులు బహుకరించడానికి రావాల్సిందిగా. లింగయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. కంపెనీ మోటార్స్ పవన్ కుమార్ గారిని ఆహ్వానిస్తున్నాము. సలవాది శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము. నెల్లూరి రామకోటయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. ఏసూరి సతీష్ గారు, ధనా బ్రహ్మయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. పిట్టు పూర్ణచంద్రరావు గారిని ఆహ్వానిస్తున్నాము. వేముల రామారావు గారు జేసీబీ ఎర్త్మవర్స్ వారిని ఆహ్వానిస్తున్నాము, బహుమతులు బహుకరించడానికి రావాల్సిందిగా. 200 అడుగుల దూరాన్ని 1 నిమిషం 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంటమ్మ సిరివెల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంలో ఉన్న అందరూ కూడా బోడిని జీకే రెడ్డి గారి గిత్త తప్పదు, వాళ్ళు లైవ్ ఇచ్చేవాళ్ళు. దూరంగా ఉండండి అయ్యా పెద్ద ఆయన, వెళ్ళారు మీరు వెనక్కి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంటమ్మ సిరివెల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓ ఎక్కడ తిరుగుతారు? ఇంక రాండి మీరు. తోలుపోండి, లేకపోతే తాళ్ళు తీసుకొని వాళ్ళతో ఇప్పించుకోండి. అట్లా చేస్తారు.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
మీరంతా ఇక్కడ రాండి.
8వ స్థానంలో కొనసాగుతున్న జత
నా ఇది ఒకసారి ఉన్నాడు. ఆ ముసలాయన ఉన్నాడు చూడ.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. ఆఖరి జత దూరంగా ఉండాలి, అందరూ కోర్టులోకి వచ్చేసారు.
ఏ అరే అన్నా నో పక్కరాలా. అరే మనోడు వైపీఆర్తో కెమెరా కూడా పెట్టినాడు.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
యూట్యూబ్లో పోయి Varsha Ongole Bulls లైవ్.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నారు. బాబా వెళ్ళింది లేని మాకు కనిపించాలి కదా, మీరంతా కోర్టులోకి వస్తే ఎట్లా? మీకే చెప్పేది మధ్యలో ఎందుకట్లా కోర్టులోకి వచ్చేస్తారు? అర్థం ఉండాలి మీరు చేసే పనులకు.
నా నువ్వు ఇక్కడ రా, ఎందుకు తిరుగుతావా?
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాందిన్నె సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
యూట్యూబ్లో పెడుతున్నావు, ఎందుకు బాధపడతావు?
మన అంతా అడ్డు మంచి నిలబడితే ఎట్లా మళ్ళీ?
నువ్వు తీసేపోతే యూట్యూబ్లో అయ్యే వస్తాయి. నువ్వు బొమ్మన్నావు.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాందిన్నె సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వెనక్కి వెనక్కి నువ్వు ఇక్కడ రా, నువ్వు ఏం చేస్తావు? మళ్ళీ వెనక్కి పోయి చూడు, నిలబడుకున్నాడా?
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాందిన్నె సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాందిన్నె సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా సైడ్
అరే
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
సురేష్ అన్నా, నువ్వెందుకు తిరుగుతావు? నీ పక్కన రాలేదా?
నువ్వేం చేయాలా? నువ్వు నన్ను పట్టుకున్నావే.
ఏం చేస్తావు అక్కడ పోయి? చెప్పు, ఎద్దులు తోలేపోతావా?
నువ్వు అసలు నువ్వు నన్ను ఎందుకు, అసలు నేను వచ్చినప్పుడల్లా నువ్వు నన్ను పట్టుకున్నావు ఏంది?
ఎద్దులు ఎటు పోతా ఎటు పోతావా? ఇక్కడ నిలవాడు ఇక్కడ.
ఇదిగో ఏంది కూడా వీడియోలో తీరే పెద్దల పని.
ఏ ఎద్దులు తోలుతావా? ఎద్దులకి ఎద్దులు ఎటు పోతా అటు పోతాడా?
ఏం సెల్ అనేది వివోనా?
వివో అన్నా.
లైవ్ పెట్టినవా? ఏం ఛానల్ అన్నా?
Varsha Ongole bulls.
Varsha Ongole bulls.
మూడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా అన్నా నో
ఇది లైవ్ ఇది ఉంది, అదిగో వస్తుంది లైవ్.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల
చేయమంటే చేసేవాళ్ళేగా.
సబ్స్క్రైబ్ చేయండి రా.
49 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు
సబ్స్క్రైబ్ చేశానా?
చెయ్యి సబ్స్క్రైబ్.
ముందంజలో ఉన్నది.
బండి వేసుకొచ్చినావా?
నేను ఎప్పుడో
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
చేసిన.
నేను ఇప్పుడేలే పెట్టినా ఇది.
లైవ్ ఏది వచ్చినా వస్తుంది.
లైవ్ మోనిటైజ్ ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది.
నువ్వు చెప్పింది కూడా వచ్చింది, అదిగో నువ్వు ఎప్పుడో చూసిన అన్నది కూడా. ఈ జత అది ఇది మారకపోతే ఉండేది, కానీ దాని జతకు మారుతుంది బోర్డు ఏందో.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. బాబు దూరంగా ఉండాలి, కోర్టులోకి వచ్చేసారు.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాందిన్ని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాందిన్నే సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శన కూడా పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ఇంకోటి ఉందా? ఇంకోటి ఉంది.
లే లాస్ట్.
వాళ్ళకి ఎక్కువ యాడేయలేదు.
నా నా నా.
అసలు అన్నిటికాడికి దీంట్లో భలే క్లారిటీగా పడుతుంది కదా.
ఎవరిది ఏటీవీ ఇది?
Varsha Ongole Bulls బాబు. Varsha Varsha channel. Varsha Ongole bulls.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాందిన్నే సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అందరు మీరు ఒక్కరితో కూడా ఐదుగురు నుంచి
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాందిని సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వెంటనే వచ్చేసేయాలండి. మొత్తం 9 మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. 5 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 20 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాందున్నే సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది.
అన్నా అన్నా నో
టీవీకి ఎమ్మటే పోతుందా?
లైవ్ ఇటు జరిగేది కనపడుతుంటుంది.
జరిగేది జరిగినట్టు
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాందున్నే సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లాస్ట్ ఇదే.
3 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 22 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 53 సెకండ్ల ముందంజలో ఉన్నది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
బాగుందిరా ఇవాళ బాగా పోయా పిల్లల మడ్డ కొడుతుండు.
వాళ్ళు కొద్దిగా పక్కమన్నా
లైటింగ్ చేస్తారు దానికి.
లేదా అదే తీసుకుంటుందా లైటింగ్.
దూరంలో ఉండాలి బాబు, వెనకమాల తప్పుకోండి లక్ష్మయ్య గారు. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 6వ బహుమతిని కైవసం చేసుకుంటారు. 5వ బహుమతిని కైవసం చేసుకోవాలంటే మరల ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 1 నిమిషమే ఉన్నది. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 24 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 6వ బహుమతిని కైవసం చేసుకుంటారు. 30 సెకండ్లు ఉన్నది. 5వ బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంగా ఉండాలి మీరు. ఓకే, సమయము పూర్తయినది.
ఈ జత
బాబు తప్పుకోండి మీరు, వాటి మీద చేతులే మాకండి,
ఆరో బహుమతి సాధించాయండి ఈ జత.
వాటి మీద చేతులే మాకండి.
హైయెస్ట్ ఎంత చేసిండ్రు? వేల ఇప్పుడు రన్నింగ్
558.
558. ఇది ఈ జతకి. అదేం గాంధీవాకి
మళ్ళీ అదే 3.
3000 మందా? ఇంకా ఎక్కువ
బాబా టార్చ్ షీట్ తీసుకురా.
గ్రేట్ అసలు.
అన్నా ఈ స్టాండ్ ఇటు పట్టుకో. నీ దగ్గర Varsha Ongole Bulls. అన్నా అన్నా బాబాయ్ కొద్దిగా వెనక్కి రండి. అన్నా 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 మీరు ఇటు రండి, రండి. అన్నా కొద్దిగా వెనక్కి ఉండండి, వెనక్కి అన్నా వెనక్కి రండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపుమాం దిన్నే సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము 2628 అడుగులు.
అన్నా బాబాయ్ మొబ్బై అవుతుంది.
2628 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఏం చూస్తారన్నా అన్నా చెప్తున్నాడు కదా.
ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు.